ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఎప్పటి వరకు జీవించాలో అప్పటి వరకు చదవాలి మరియు చదివించాలి. సంతోషానికి పదవికి ఆధారము చదువు. ప్రశ్న: సర్వీస్లో సఫలతకు ఏ ముఖ్య గుణం కావాలి? జవాబు: సహనశీలత. ప్రతి విషయంలో సహనశీలురుగా అయి పరస్పరం సంఘటనగా తయారయ్యి సేవ చేయండి. ఉపన్యాసం మొదలైన వాటి ప్రోగ్రాం తీసుకురండి. మనుషులను నిద్ర నుండి మేల్కొల్పటానికి అనేక సాధనాలు వెలువడతాయి. అదృష్టవంతులుగా తయారయ్యేవారు చదువును రుచితో చదువుతారు. పాట: మేము వారి మార్గంలో నడవాలి. ఓం శాంతి. పిల్లలైన మీరు ఏం ఆలోచించి ఇక్కడికి మధువనానికి వస్తారు? ఏ చదువు చదువుకునేందుకు వస్తారు? ఎవరి వద్దకు వస్తారు? బాప్దాదా వద్దకు. ఇది కొత్త విషయం. బాప్దాదా వద్దకు చదువుకునేందుకు వెళ్తారని ఎప్పుడైనా విన్నారా? అది కూడా బాప్ దాదా ఇరువురూ కలిసి ఉన్నారు. వండర్ కదా! మీరు వండర్ఫుల్ తండ్రికి సంతానం. పిల్లలైన మీకు కూడా రచయిత రచన యొక్క ఆది మధ్య అంతాలు ఇంతకుముందు తెలిసేది కాదు. ఇప్పుడు ఆ రచయిత మరియు రచనను మీరు నెంబర్ వార్ పురుషార్థానుసారం తెలుసుకున్నారు. ఎంత తెలుసుకున్నారో, ఎవరికెంత అర్థం చేయిస్తారో అంత సంతోషము మరియు భవిష్య పదవి ఉంటాయి. ముఖ్య విషయము, ఇప్పుడు మనం రచయిత రచన యొక్క ఆది మధ్య అంతాలను తెలుసుకున్నాము. కేవలం బ్రాహ్మణ బ్రాహ్మణీయులమైన మనకు మాత్రమే తెలుసు. ఎప్పటి వరకు జీవించాలో అప్పటి వరకు మేము బీకేలమని మరియు శివబాబా నుండి మొత్తం విశ్వం యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నామని స్వయానికి నిశ్చయం చేసుకోవాలి. పూర్తిగా చదువుతారా లేక తక్కువ చదువుతారా అనేది వేరే విషయం. అయినా కూడా తెలుసుకున్నారు కదా, మనం వారి పిల్లలము. చదవటమా లేక చదవకపోవటమా అనే ప్రశ్న తర్వాత తలెత్తుతుంది. దాని అనుసారంగానే పదవి లభిస్తుంది. ఒడిలోకి వచ్చాం కనుక మేము రాజ్య పదవికి హక్కుదారులుగా అయ్యామని నిశ్చయం కలుగుతుంది. తర్వాత చదువులో కూడా రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంటుంది. కొందరు మంచిగా చదువుతారు, చదివిస్తారు. మరికొందరికి ఏమీ అర్థం కాదు. చదవాలి మరియు చదివించాలి, అంతే. స్టూడెంట్ లైఫ్లో ఏ చదువు చివరి వరకు నడవదు, సమయం ఉంటుంది. మీరైతే ఎంతవరకు జీవించాలో అంతవరకు చదవాలి, చదివించాలి. ఎంతమందికి రచయిత అయిన తండ్రి పరిచయం ఇచ్చాను అని తమను తాము ప్రశ్నించుకోవాలి. మనుషులైతే మనుషులే, చూడటానికి ఏమీ తేడా ఉండదు. శరీరంలో తేడా ఉండదు. లోపల బుద్ధిలో ఈ చదువు మారుమ్రోగుతూ ఉంటుంది. ఎవరు ఎంత చదువుతారో వారికి అంత సంతోషం ఉంటుంది. లోలోపల మేము కొత్త విశ్వానికి అధిపతులుగా అవుతామని ఉంటుంది. ఇప్పుడు మేము స్వర్గద్వారానికి వెళ్తాము. మా లోపల ఎంత తేడా ఉంది అని సదా మీ హృదయాన్ని ప్రశ్నించుకుంటూ ఉండండి. తండ్రి మమ్మల్ని తమవారిగా చేసుకున్నారు. మనము ఎలా ఉన్నవారము, ఎలా తయారవుతున్నాము? ఆధారమంతా చదువు పైననే ఉంది. చదువు ద్వారా మనుషులు ఎంత ఉన్నతంగా తయారవుతారు. అవన్నీ అల్పకాల క్షణభంగురూప పదవులు. వాటిలో సారమేమీ లేదు, దేనికి పనికిరావు. మనలో ఏ లక్షణాలు ఉండేవి కావు. ఇప్పుడు ఈ చదువుతో ఎంత ఉన్నతంగా అవుతారు. అటెన్షన్ అంతా చదువుపై ఉంచాలి. ఎవరి అదృష్టంలో ఉందో వారి మనసు చదువుపై లగ్నమవుతుంది. ఇతరులను కూడా చదివించటానికి రకరకాల పద్ధతుల్లో పురుషార్థం చేయిస్తూ ఉంటారు. వారిని చదివించి వైకుంఠానికి యజమానులుగా తయారు చేయాలని మనసుకు అనిపిస్తుంది. మనుషులను నిద్ర నుండి మేల్కొల్పటానికి ఎంత తల బాదుకుంటారు, ఇంకా బాదుకుంటూనే ఉంటారు. ఈ ప్రదర్శిని మొదలైనవైతే ఏమీ కాదు. మన ముందు అర్థం చేయించటానికి ఇంకా ఏర్పాట్లు వెలువడతాయి. ఇప్పుడు తండ్రి పావనంగా చేస్తున్నారు కనుక తండ్రి ఇచ్చే శిక్షణపై అటెన్షన్ పెట్టాలి. ప్రతి విషయంలో సహనశీలత కూడా కావాలి. పరస్పరం కలిసి సంఘటితంగా ఏర్పడి ఉపన్యాసాలు మొదలైన వాటికి ప్రోగ్రాం పెట్టుకోవాలి. ఒక్క అల్ఫ్ గురించి కూడా మనం చాలా బాగా అర్థం చేయించగలం. ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడు ఎవరు? ఒక్క అల్ఫ్పై మీరు రెండు గంటలు ఉపన్యసించగలరు. అల్ఫ్ను స్మృతి చేయటం ద్వారా చాలా సంతోషం కలుగుతుంది. ఇది కూడా మీకు తెలుసు. ఒకవేళ స్మృతి యాత్రలో పిల్లల అటెన్షన్ తక్కువగా ఉంటే అల్ఫ్ను స్మృతి చేయలేకపోతున్నారు అంటే తప్పక నష్టం జరుగుతుంది. ఆధారమంతా స్మృతిపై ఉంది. స్మృతి చేయటం ద్వారా ఒక్కసారిగా హెవెన్లోకి వెళ్ళిపోతారు. స్మృతి మర్చిపోవటం వల్లనే క్రింద పడిపోతారు. ఈ విషయాలు ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. శివబాబా గురించి అయితే తెలియనే తెలియదు. ఆడంబరంగా పూజ చేస్తూ ఉండవచ్చు, స్మృతి చేస్తూ ఉండవచ్చు, అయినప్పటికీ వారి గురించి అర్థం చేసుకోరు.
మీకు తండ్రి నుండి చాలా పెద్ద జాగీరు లభిస్తుంది. భక్తి మార్గంలో కృష్ణుని సాక్షాత్కారం చేసుకోవటానికి ఎంత కష్టపడతారు? దర్శనం జరిగింది, తర్వాత ఏమిటి? లాభమైతే ఏమీ కలగలేదు. ప్రపంచం ఏ విషయాలపై నడుస్తుందో చూడండి. మీరు చెరుకు రసం తాగుతారు, మిగిలిన మనుషులందరూ చెరుకు పిప్పిని చీకుతారు. మీరందరూ చెరుకు రసం కడుపు నిండా తాగి అర్ధకల్పం సుఖం పొందుతారు. మిగిలిన వారందరూ భక్తి మార్గం అనే చెరుకు పిప్పిని చీకుతూ దిగుతూ వస్తారు. ఇప్పుడు తండ్రి ఎంత ప్రేమతో పురుషార్థం చేస్తున్నారు. కానీ అదృష్టంలో లేకపోతే అటెన్షన్ పెట్టరు. స్వయం కూడా అటెన్షన్ పెట్టరు, ఇతరులను కూడా పెట్టనివ్వరు. స్వయం అమృతం తాగరు, తాగించరు. చాలామంది యాక్టివిటీ ఇటువంటిదే నడుస్తుంది. ఒకవేళ పూర్తి రీతిగా చదువుకోకుంటే, దయాహృదయులుగా అవ్వకుంటే, ఎవ్వరి కళ్యాణం చేయకుంటే అలాంటి వారు ఏ పదవి పొందుతారు? చదువుకుని చదివించువారు ఎంత ఉన్నత పదవి పొందుతారు? చదవకపోతే ఏ పదవి ఉంటుందో ఆ రిజల్ట్ కూడా మున్ముందు తెలిసిపోతుంది. బాబా మాకు ఎన్ని వార్నింగ్లు ఇచ్చేవారని తర్వాత అర్థమవుతుంది. ఇక్కడ కూర్చున్నప్పుడు మేము అనంతమైన తండ్రి దగ్గర కూర్చున్నామని బుద్ధిలో ఉండాలి. వారు కల్పం ముందు మాదిరిగా పైనుండి వచ్చి ఈ శరీరం ద్వారా మనల్ని చదివిస్తున్నారు. ఇప్పుడు మనం మరలా తండ్రి ముందు కూర్చున్నాము. వారితో పాటు మనం నడవాలి, వదిలి వెళ్ళిపోరాదు. తండ్రి మనల్ని వెంట తీసుకెళ్తారు. ఈ పాత శరీరం వినాశనమైపోతుంది. ఈ విషయాలు ఇంకెవ్వరికీ తెలియదు. ఖచ్చితంగా ఈ పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నదని మున్ముందు తెలుసుకుంటారు. ఏమీ పొందలేరు. ఈ విషయాలు ఇంకెవ్వరికీ తెలియవు. టూలేట్ అయిపోతారు. లెక్కాచారం సమాప్తం చేసుకుని అందరూ వాపస్ వెళ్ళాలి. ఇది కూడా తెలివైన పిల్లలే తెలుసుకుంటారు. సర్వీసులో హాజరై ఉన్న పిల్లలు తల్లిదండ్రులను ఫాలో చేస్తారు. తండ్రి ఎలాగైతే ఆత్మీక సేవ చేస్తారో అలా పిల్లలు కూడా సేవ చేయాలి. ఈ ధ్యాసగల పిల్లలు చాలామంది ఉన్నారు. వారి వలె తయారవ్వాలని బాబా వారి మహిమ చేస్తారు. టీచర్ అందరినీ కలుస్తారు. ఇక్కడికి కూడా చాలామంది వస్తారు. ఇక్కడైతే పెద్ద టీచర్ కూర్చున్నారు. తండ్రిని స్మృతి చేయకపోతే ఎలా బాగుపడతారు? నాలెడ్జ్ అయితే చాలా సహజం. ఎనభై నాలుగు జన్మల చక్రం ఎంత సులభం, కానీ ఎంతగా తల బాదుకోవలసి వస్తుంది. తండ్రి ఎంత సహజ విషయాలను అర్థం చేయిస్తారు.
తండ్రిని ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని స్మృతి చేస్తే నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. ఈ సందేశాన్ని అందరికీ ఇవ్వాలి. ఎంతవరకు సందేశకులుగా అయ్యాము అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. చాలామందిని ఎంతగా మేల్కొల్పుతారో అంతగా బహుమతి లభిస్తుంది. ఒకవేళ మేల్కొలేకపోతే తప్పక ఎక్కడో నిద్రపోయి ఉన్నారని అర్థం. తర్వాత నాకు అంత ఉన్నత పదవి లభించదు. సాయంత్రం మీ రోజంతటి లెక్కాచారం రాయండని బాబా ప్రతిరోజు చెప్తారు. సర్వీస్లో కూడా ఉండాలి. ముఖ్యమైన విషయం తండ్రి పరిచయం ఇవ్వటం. తండ్రి భారత్ను స్వర్గంగా చేశారు. ఇప్పుడు నరకంగా ఉంది, మళ్ళీ స్వర్గంగా అవుతుంది. చక్రమైతే తిరగాల్సిందే. తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వాలి. తండ్రిని స్మృతి చేస్తే వికారాలు తొలగిపోతాయి. సత్యుగంలో చాలా కొద్ది మందే ఉంటారు. తర్వాత రావణ రాజ్యంలో ఎంత వృద్ధి జరుగుతుంది? సత్యుగంలో తొమ్మిది లక్షలు, తర్వాత నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతారు. ఇంతకుముందు ఎవరు పావనంగా ఉండేవారో వారే మళ్ళీ పతితంగా తయారవుతారు. సత్యుగంలో దేవతల పవిత్ర ప్రవృత్తి మార్గం ఉండేది. అదే తర్వాత అపవిత్ర ప్రవృత్తి మార్గంగా తయారైపోయింది. డ్రామానుసారం చక్రం తిరగాల్సి ఉంది. ఇప్పుడు మళ్ళీ మీరు పవిత్ర ప్రవృత్తి మార్గం వారిగా అవుతున్నారు. తండ్రియే వచ్చి పవిత్రంగా తయారు చేస్తున్నారు. నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని తండ్రి చెప్తున్నారు. మీరు అర్ధకల్పం పతితంగా ఉన్నారు. తర్వాత రావణరాజ్యంలో పతితమయ్యారు. ఇది కూడా మీరిప్పుడే అర్థం చేసుకుంటారు. మనం కూడా పూర్తిగా పైసాకు కొరగాకుండా ఉండేవారు. ఇప్పుడు ఎంత నాలెడ్జ్ లభించింది? దీనితో మనం ఎలా ఉండేవారం, ఎలా తయారవుతాం? మిగిలిన ధర్మాలన్నీ సమాప్తమైపోతాయి. జంతువులు మరణించినట్లుగా అందరూ మరణిస్తారు. మంచు పడితే ఎన్ని జంతువులు, పక్షులు మొదలైనవి చనిపోతాయి. ప్రకృతి వైపరీత్యాలు కూడా సంభవిస్తాయి. ఇదంతా సమాప్తమైపోతుంది. అందరూ చనిపోయి ఉన్నారు. ఈ కన్నులతో ఏదైతే చూస్తున్నారో అది ఇంకా ఉండదు. కొత్త ప్రపంచంలో చాలా కొద్దిమందే ఉంటారు. ఈ జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. జ్ఞానసాగరులైన తండ్రియే మీకు జ్ఞానం యొక్క వారసత్వం ఇస్తున్నారు. మొత్తం ప్రపంచంలో చెత్తయే చెత్త ఉందని మీకు తెలుసు. మనం కూడా చెత్తలో మురికిగా ఉండేవారం.
బాబా ఇప్పుడు చెత్త నుండి బయటికి తీసి పుష్పాలుగా తయారు చేస్తున్నారు. మనం ఈ శరీరం వదిలేస్తాము. ఆత్మ పవిత్రమైపోతుంది. తండ్రి అందర్నీ చదివిస్తారు. కానీ చాలామంది బుద్ధి పూర్తి జడంగా ఉంది. ఏమీ అర్థం చేసుకోలేరు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. వీరి అదృష్టంలో లేకుంటే నేను కూడా ఏం చేయగలనని బాబా అంటారు. నేను అందర్నీ ఏకరసంగా చదివిస్తాను. కానీ నెంబర్ వారుగా చదువుతారు. కొందరు మంచిగా అర్థం చేసుకుని అర్థం చేయిస్తారు. ఇతరుల జీవితాన్ని కూడా వజ్ర సమానంగా చేస్తారు. కొందరు చేయనే చేయరు. ఎంత ఉల్టా అహంకారం ఉంది. ఎలాగైతే సైన్స్ వారికి మైండ్ గురించి ఎంత గర్వం ఉంటుంది. దూరంగా ఉన్న ఆకాశాన్ని మరియు సముద్రాన్ని చూడాలనుకుంటారు. దీని ద్వారా ఏ లాభమూ లేదని తండ్రి అంటున్నారు. ఊరికే సైన్స్ గర్వం గలవారు తమ తలను పాడు చేసుకుంటున్నారు. వారికి పెద్ద పెద్ద జీతాలు లభిస్తాయి. అంతా వేస్ట్ చేస్తారు. బంగారు ద్వారక కింద నుండి బయటికి వస్తుందని కాదు. డ్రామా చక్రం తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ మనం సమయానుసారంగా వెళ్ళి కొత్త ప్రపంచంలో మన మహల్ నిర్మిస్తాము. ఏమిటి అలాంటి మహల్ మళ్ళీ తయారవుతాయా అని ఎవరైనా ఆశ్చర్యపోతారు. తప్పకుండా తయారవుతాయి. మీరు మళ్ళీ ఇటువంటి బంగారు మహల్ నిర్మిస్తారని తండ్రి చూపిస్తారు. అక్కడ బంగారం చాలా ఉంటుంది. ఇప్పుడు కూడా బంగారు పర్వతాలు ఎక్కడెక్కడో చాలా ఉన్నాయి. కానీ బంగారం బయటికి తీయలేరు. కొత్త ప్రపంచంలో బంగారం అంతులేనంత ఉండేది. అది సమాప్తమైపోయింది. ఇప్పుడు వజ్రాలు ఎంత ఖరీదుగా ఉన్నాయో చూడండి. ఈ రోజున ఇంత ఖరీదైనవి రేపు రాళ్ల వల్లే అయిపోతాయి. తండ్రి మీకు గొప్ప వండర్ఫుల్ విషయాలు వినిపిస్తారు. సాక్షాత్కారం కూడా చేయిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఇదే ఉండాలి. ఆత్మలమైన మేము ఇల్లు వదిలి ఐదు వేల సంవత్సరాలయ్యింది. దాన్ని ముక్తిధామము అని అంటారు. భక్తి మార్గంలో ముక్తి కోసం ఎంత కష్టపడతారు. కానీ తండ్రి తప్ప ఎవ్వరూ ముక్తినివ్వలేరని, వెంట తీసుకు వెళ్ళలేరని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. పిల్లల బుద్ధిలో ఇప్పుడు కొత్త ప్రపంచం ఉంది. ఈ చక్రం తిరగాల్సిందే అని తెలిసింది. మీరు ఇంకా ఏ విషయాల్లోకి వెళ్ళరాదు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని మీరు అందరికీ చెప్తారు.
తండ్రి మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా చేశారు కదా. మీరు నా శివ జయంతి కూడా జరుపుతారు. ఎన్ని సంవత్సరాలైంది? ఐదు వేల సంవత్సరాల విషయం. మీరు స్వర్గవాసులుగా అయ్యారు. తర్వాత ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగారు. ఇది కూడా డ్రామా తయారై ఉంది. నేను వచ్చి ఈ సృష్టి చక్రాన్ని మీకు అర్థం చేయిస్తాను. ఇప్పుడు పిల్లలైన మీకు చాలా బాగా స్మృతి వచ్చింది. మనం అందరికంటే ఉన్నతమైన పాత్రధారులము. మన పాత్ర బాబాతో పాటు ఉంది. మనం బాబా శ్రీమతంపై బాబా స్మృతిలో ఉంటూ ఇతరులు కూడా మన సమానంగా తయారు చేస్తాము. కల్పక్రితం ఎవరు తయారయ్యారో వారే తయారవుతారు. సాక్షిగా అయి చూస్తూ ఉంటారు. పురుషార్థం కూడా చేయిస్తూ ఉంటారు. సదా ఉమ్మంగ ఉత్సాహాలలో ఉండటానికి ప్రతిరోజు ఏకాంతంలో కూర్చుని మీతో మీరు మాట్లాడుకోండి. ఈ అశాంతి ప్రపంచంలో కొద్ది సమయమే మిగిలి ఉంది. తర్వాత అశాంతి అనే పేరే ఉండదు. మనశాంతి ఎలా దొరుకుతుంది అని ఎవరూ నోటితో అనలేరు. శాంతి కోసం వెళ్తారు, కానీ శాంతి సాగరులైతే ఒక్క తండ్రియే. మరెవ్వరి వద్ద ఈ వస్తువు లేదు. రచయిత మరియు రచనను తెలుసుకోవటమే జ్ఞానము అని పిల్లలైన మీ బుద్ధిలో ప్రతిధ్వనించాలి. అది శాంతి కొరకు, అది సుఖం కొరకు. సుఖము ధనంతో కలుగుతుంది. ధనం లేకపోతే మనుషులు పనికిరారు. ధనం కోసం మనుషులు ఎంత పాపం చేస్తారు? తండ్రి లెక్కలేనంత ధనం ఇచ్చారు. స్వర్గం బంగారంగా ఉంది, నరకం రాళ్లది. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సమయం కేటాయించి ఏకాంతంలో తమతో తాము మాట్లాడుకుంటూ స్వయాన్ని ఉమ్మంగ ఉత్సాహాల్లోకి తీసుకురావాలి. తమ సమానంగా చేసే సేవతో పాటు సాక్షిగా అయి ప్రతి ఒక్కరి పాత్రను చూసే అభ్యాసం చేయాలి. సెకండ్ పాయింట్, తండ్రిని స్మృతి చేసి తమను తాము సుధారించుకోవాలి, అంటే చక్కదిద్దుకోవాలి. నేను సందేశకునిగా అయ్యానా, ఎంతమందిని నా సమానంగా చేస్తున్నాను అని తమ మనసును ప్రశ్నించుకోవాలి. ఈరోజు వరదానము, శ్రేష్ఠ పురుషార్థం ద్వారా ఫైనల్ రిజల్ట్లో ఫస్ట్ నంబర్ తీసుకునే ఎగిరే పక్షి భవ.
ఫైనల్ రిజల్ట్లో ఫస్ట్ నంబర్ పొందాలి అంటే ఒకటి, మనసు యొక్క అవినాశి వైరాగ్యం ద్వారా గడిచిపోయిన విషయాలను సంస్కారం అనే బీజాన్ని కాల్చేయండి. రెండు, అమృతవేళ నుండి రాత్రి వరకు ఈశ్వరీయ నియమాలను మర్యాదలను సదా పాలన చేయాలనే వ్రతం పెట్టుకోండి. మూడు, మనసా ద్వారా, వాణి ద్వారా లేక సంబంధ సంపర్కాల ద్వారా నిరంతర మహాదానిగా అయి పుణ్యాత్మగా అయి దానపుణ్యాలు చేస్తూ ఉండండి. ఎప్పుడైతే ఇలా శ్రేష్ఠ హై జంప్ చేసే పురుషార్థం ఉంటుందో అప్పుడు ఎగిరే పక్షిగా అయి ఫైనల్ రిజల్ట్లో నెంబర్ వన్ అవ్వగలరు. స్లోగన్: వృత్తి ద్వారా వాయుమండలాన్ని పవర్ఫుల్గా తయారు చేయటమే చివరి పురుషార్థం లేదా సేవ. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. విశేష ఆత్మలను, మహానాత్మలను దేశం యొక్క లేక విశ్వం యొక్క పర్సనాలిటీస్ అని అంటారు. పవిత్రతా పర్సనాలిటీ అనగా ప్రతి కర్మలో మహానత మరియు విశేషత. ఆత్మిక పర్సనాలిటీ గల ఆత్మలు తమ శక్తిని, సమయాన్ని, సంకల్పాలను వ్యర్థంగా పోగొట్టుకోరు, సఫలం చేసుకుంటారు. ఇటువంటి పర్సనాలిటీ గలవారు ఎప్పుడూ కూడా చిన్న చిన్న విషయాల్లో తమ మనసు బుద్ధిని బిజీగా ఉంచుకోరు. అచ్చా, ఓం శాంతి.